నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో గణేష్ నవరాత్రుల సందర్భంగా పెద్ద చెరువు వద్ద వినాయక నిమజ్జన ఘాట్ ను విద్యుత్, రెవెన్యూ మరియుమున్సిపల్ సిబ్బందితో కలిసి పరిశీలించిన డీసీపీ భాస్కర్.
పట్టణంలో వినాయక నిమజ్జనము పదిహేనవ తారీఖు జరగడం, దానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి ఈరోజు రావడం జరిగింది. దాదాపు డెబ్బై విగ్రహాలు, గణేష్ విగ్రహాలు పూజలు అందుకుంటున్నాయి. పదిహేనవ తారీఖు ఉదయం ప్రారంభమయ్యి చెన్నూరు నుంచి పెద్ద చెరువులో నిమజ్జన కార్యక్రమం చేస్తున్నాము. దీనికి సంబంధించి ప్రొసెషన్ రూట్ మొత్తము సీసీ కెమెరాలు కవర్ చేయడము, ఇక్కడ ట్రైన్స్ గజ ఈతగాళ్ళతోటి ఏ ఒక్కరు కూడా ప్రమాద బారిన పడకుండా భక్తులు ఆనందకరంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో గణేష్ దేవుణ్ణి నిమజ్జనం చేసుకునేందుకు పోలీస్ శాఖ నుంచి పూర్తి ఏర్పాటు చేస్తున్నాము. చెన్నూరు పట్టణమే కాకుండా మంచిర్యాల జిల్లా మొత్తంలో తొమ్మిదవ రోజు, పదవ రోజు, పదకొండవ రోజు, పదిహేను, పదహారు, పదిహేడు మూడు తారీఖులలో వివిధ ప్రాంతాలలో గణేష్ నిమజ్జనానికి ఏర్పాట్లు చేస్తున్నాము. దీనిలో భాగంగా అన్ని మండపాల దగ్గర రాత్రిపూట ఆర్గనైజర్స్ ఉండడము, పోలీస్ సిబ్బంది నుంచి కూడా సెక్టార్ వైజ్గా చేసి ప్రాపర్ చెకింగ్ చేయడము, ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఏ వర్గాలకు కూడా ఇబ్బంది జరగకుండా పూర్తి శాంతియుత వాతావరణంలో ఏర్పాటు చేయడం కోసము జిల్లాలోని రెవెన్యూ అండ్ మున్సిపల్ అండ్ గ్రామ పంచాయతీ డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి, కలెక్టర్ గారి కోఆర్డినేషన్ తోటి ప్రాపర్ బందోబస్తు ఏర్పాట్ల కార్యక్రమాలు అండ్ రోడ్స్ కానీ గుంతలు లేకుండా ఉండడము, ఇట్లాంటి కేబుల్ వైర్లు కూడా లేకుండా, చెట్లు ఇట్లా వినాయకుడి యొక్క శోభాయాత్ర వచ్చినప్పుడు అడ్డం లేకుండా ముందస్తుగా అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి పూర్తి శాంతియుత వాతావరణంలో ఏర్పాటు చేయడం కోసము చేయడం జరిగింది. ప్రజలు కూడా శాంతియుత వాతావరణంలో ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలని కోరుతున్నాను. నిన్న నిన్న ఈ రెండు రోజుల వర్షానికి బాగా వచ్చినాయి కెమెరాలు. చెట్లు కూడా ఉన్నాయి.
లైట్లు ఉంటే డూమ్స్ కూడా పెడతారు. డూమ్స్ కూడా.
బ్యూటిఫుల్.
అంటే చిన్నవి సార్.
తగ్గింది.
తగ్గింది సార్, లేకపోతే బాగా.
లేకపోతే
పాత చెరువు మొత్తం కొత్త చెరువు పక్కన వీళ్ళ విగ్రహం అయితే ఇట్లా పోయి మళ్ళీ బతుకమ్మ కూడా ఇక్కడనే చేస్తుంటారు.
ఇక్కడ
ఓకే సార్, ఇటు ఇటు.
మీరే స్పెషల్ ఆఫీసర్ కదా? ఫోర్ టైప్ ఏమైనా ఉంటుందా?
వీళ్ళు ఎవరు వెళ్ళరు సార్, ఉంటారు.
ఎవరు వెళ్ళరుగా? ఇక్కడ నుంచి ఇస్తారు కదా, అక్కడ పోరు కదా, ఎందుకంటే నెట్టేసేస్తే అందులో పడతారు.
ఒక ఆరుగురు ఏడుగురు వాళ్ళు ఉంటారు సార్.
అదే
ఒక ఆరు ఏడుగురు ఉంటారు. ఆ రెండు తెప్పలు ఉంటాయి. ఇక వాళ్ళే తీసుకుపోతారు, వాళ్ళే వేస్తారు, వాళ్ళే వేస్తారు.
తీసుకొని పోయి వేసేస్తారు.
ఎక్కడ దాకా తీసుకొస్తారు.
ఎందుకంటే దిగితే కొంచెం అన్ని తీసిన మట్టి తీసారు కాబట్టి అక్కడ పెద్ద విగ్రహాలు వేస్తున్నారు.
మా స్టాఫ్ కూడా ఉంటారు.
ఇక్కడ బాగా హైట్లో లోటు ఉంది, అప్పుడు ఎక్కువ పడుతుంది. చిన్న ఇక్కడ వేస్తే పెద్ద అక్కడ వేస్తారు.
ఇక్కడ ట్రైన్ ఇక్కడ
ట్రైన్ ఇబ్బంది.
ట్రైన్కి అడ్జస్ట్ చేయాలి కదా.
లోతు ఉండదు.